సో మీది ఏ ఊరండి?
ఎరుపాలెం అండి, ఖమ్మం జిల్లా వస్తుంది, తెలంగాణ.
ఎర్రుపాలెం, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ఓకే, మీ పేరు?
ప్రభాకర్ అండి.
ప్రభాకరు. సో మీరు ఏ పంటలు పండిస్తుంటారు?
మేము వరి పండిస్తాము, పత్తి పండిస్తాము, అన్నిట్లో మిని మినుము మినుము పెసర పెసర పండిస్తాము.
ఓకే ఓకే, మేము పెసర పండిస్తూ ఉంటారు. ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
ఆల్మోస్ట్ మేమంటే కౌలుకు ఒక నాలుగు ఎకరాలు చేస్తున్నామండి. సొంతదేమో రెండు ఎకరాల పైన ఉంది.
రెండు ఎకరాలు ఉంది. Very good.
వరి బాగా పండిస్తామండి మెయిన్ మాకు వరి వరే బెస్ట్.
ఓకే ఓకే, సూపర్ అండి. సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అప్సా ఎయిటీ వాడుతున్నారు? ఒకసారి బాటిల్ చూపించండి.
వన్ ఇయర్ నుంచి వాడుతున్నాం, వన్ ఇయర్ నుంచి వాడుతున్నామండి.
వన్ ఇయర్ నుంచి వాడుతున్నారు. ఎవరి దగ్గర వాడుతున్నారు?
ఈ సురేష్ గారు ఇచ్చారండి మాకు.
ఓకే, సురేష్ గారు. ఓకే, సో సురేష్ గారు అంటే మేమే అనమాట.
సురేష్ గారు
ఓకే, సో ఇది వాడిన తర్వాత మీకు ఎలా అనిపించిందండి?
ఇది వాడిన తర్వాత బాగా ఏంటంటే పిలకలు ఎక్కువ వచ్చినాయండి. బాగా పిలకలు వచ్చిన తర్వాత ఏంటంటే మన దోమపోటు కానీ పురుగు కానీ అదంతా ఏమి లేకుండా బాగా వచ్చిందండి.
ఓకే
సూపర్.
ఓకే
పోయినసారి కంటే ఇప్పుడు బాగుందండి.
ఓకే, అంటే ఇంతకుముందు అప్సా ఎయిటీ వాడినప్పటికి ఇప్పటికి మీకు చాలా తేడా కనిపించింది.
ఇప్పుడు చాలా తేడా ఉందండి. అప్పటికి ఇప్పటికి ఇక పిలకలు ఎక్కువ వచ్చినప్పుడు ఏంటంటే ఇక పెట్టుబడి కూడా తగ్గిందండి ఆల్మోస్ట్ ఇది వాడటం వల్ల.
ఓకే, అంటే ప్రతి ఒక్క రైతు వాడొచ్చు అంటారా?
ప్రతి ఒక్క రైతు వాడొచ్చండి, చిన్నకారు సన్నకారు రైతులందరూ వాడొచ్చండి.
వాడచ్చు.
మేలేనండి ఇది వాడటం వల్ల.
Very good, very good. So కాబట్టి ప్రతి పేరండి?
మీ
సూరిబాబు,
సూరిబాబు గారు. ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
అనకాపల్లి.
అనకాపల్లి. ఓకే, ఎన్ని ఎకరాలు చేస్తుంటారు మీరు?
ఆ, చేస్తాము, పది ఎకరాలు దాకా చేస్తాం.
పది ఎకరాలు చేస్తూ ఉంటారు. సో ఏమేమి పంటలు పండిస్తుంటారు?
వరి, మినప, పెసల
వరి, మినప, పెసర పండిస్తుంటారు. సో మీకు ఈ అప్సా ఎయిటీ ఒకసారి చూపించండి.
పండిస్తాం.
ఈ అప్సా ఎయిటీ మీకు ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయము?
ఇది రెండు సంవత్సరాలు బాబు.
రెండు సంవత్సరాల నుంచి వాడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
ఓకే ఓకే, రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
ఆ, వాడు
ఓకే, సో సాధారణంగా మీకు వరికి ఏ తెగుళ్ళు వస్తుంటాయి?
వరికి తెల్ల పురుగు వస్తుందండి. తెల్ల పురుగు, దోమపోటు ఇవన్నీ వస్తున్నాయి సార్.
ఓకే,
ప్లస్ ఇది ఓడిన కాడి నుంచి మనకి పంట పర్వాలేదు, వంద శాతం. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా బాగానే ఉంది చూడండి.
అవును.
ఆ, మొన్నటిదాకా అయితే బాగా ఇదంతా తెలుపు తెలుపు వచ్చేది, ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. పంట కూడా మనకి దీన్నే ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే
ఆ, మరి ఇందులో డౌట్ ఏం లేదు.
ఓకే
దాన్ని బట్టి ఇప్పుడు ఇంత మన పంట కూడా బాగా అంతా ఇది ఉంది. ఇది ఇది పత్తి పంట కూడా పోయింది. వాళ్ళకి కూడా నేను మా వాళ్ళకి అందుబాటులో వాళ్ళకి చెప్తాను, హ్యాపీగా ఉన్నారు.
ఓకే, అంటే ప్రతి ఒక్కరు కూడా ఇది వాడొచ్చు అంటారా?
వాడొచ్చండి. ఇది కొట్టిన తర్వాత మనకి వాడక ముందు సగం పంట తెల్లదనం వచ్చేది, సగం పంట డ్యామేజ్ కనిపించేది.
ఓకే, అంటే ఇది వాడకముందు మీకు ఏమనిపించేది? ఎక్కువ డ్యామేజ్ కనిపించింది. ఓకే
దాని గురించి స్ప్రే కూడా మేము మిషన్తో వెనకాతలు పెట్టుకొని దాంతో కొట్టేవారండి.
ఓకే ఓకే
చాలా వరకు మనకి తగ్గిపోయింది.
ఓకే. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఈ పంట మన అప్సా ఎయిటీ వాడినటువంటి పంట అండి. ఇద్దరు ఇటువైపు రైతు చూసుకున్నట్లయితే ఇది అప్సా ఎయిటీ వాడినటువంటి పంట అనమాట. ఓకే, మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఈ పంట ఎలా ఉంది. ఒకేసారి నాటారు కానీ దీని రిజల్ట్ ఎలా ఉంది, దీని రిజల్ట్ ఎలా ఉంది అనేది మీరు చూడొచ్చు. ఓకే, ఈ రెండు ఒకేసారి నాటారు కదా ఈ పక్క పొలము.
రెండు ఒకేసారి నాటారండి.
ఓకే
మరి దానికి మందు వాడలేదు, కొట్టలేదు.
ఓకే
మరి ఇది అంట్లల్లో కూడా మనం వాడుకోవచ్చు.
ఓకే,
చెరుకు తోటకు కానీ, వంకాయ తోటకు కానీ పది
ఆ, మీరు వాడుతుంటారు చెరుక్కి, వంకాయకి, అన్నిటికి కూడా వాడుతుంటారు. ప్రతి దాంట్లో కూడా బాగుంటుంది.
వాడుతామండి. అంతే మరి దానికి తగ్గట్టు నార్మల్గా ఎక్కువ పురుగు ఉంటే ఒక డ్రాపు ఎక్స్ట్రా, మరి తక్కువ అయితే నార్మల్ అయితే ఒక డ్రాపు తక్కువ, అట్టా చూసుకొని జాగ్రత్తగా శుభ్రం మనం చేసుకుంటే మనకి మాకైతే చాలా బాగుంది.
ఓకే, మీకైతే చాలా బాగుంది. ఓకే ఓకే యా ఇక్కడ మనం ఒక కడప జిల్లాలో బంతి బంతి రైతు దగ్గరకు వచ్చామండి. ఓకే, సో మాట్లాడదాం. సో ఏ ఊరండి మీది?
మాది ఓవులరెడ్డిపేట సార్,
ఓల్డ్రెడ్డిపేట. ఏ జిల్లా?
కడప జిల్లా సార్, చేపాడ మండలం.
కడప జిల్లా. ఓకే, ఈ బంతి మీదేనా?
అవును సార్.
ఎన్ని ఎకరాలు వేశారు బంతి?
ఇది ముక్కాలు ఎకరా వేసాను సార్.
ముక్కాలు ఎకరా. ఓకే.
అవును సార్.
సో ఈ అప్సా ఎయిటీ వాడారా?
వాడాను సార్, చాలా సార్లు వాడాను.
ఓకే, చూపించండి ఒకసారి. అప్సా ఎయిటీ ఇదేనా?
ఇదే సార్, ఇది ఆప్సైట్.
ఓకే ఓకే, ఏ విధంగా వాడారు?
నేను ఎరువుల్లో వాడాను సార్. ఫస్ట్ ఎకరాకు మొత్తం ముక్కాలు ఎకరా కాల్ లీటర్ వాడాను ఎరువుల్లో. రెండు సార్లు వాడాను సార్, కాల్ లీటర్ కాల్ litre.
ఓకే Okay
ఇది వరకు ఇంత సైజు వచ్చేది కాదు సార్ బంతి.
ఓకే
ఇప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది సార్. అన్ని మొత్తం చేను నిండా పూలు ఉండడం కానీ, అలానే స్ప్రేగా సార్, పేనుబంక పనిచేసింది, ఏ దోమ లేకుండా చాలా ఎక్సలెంట్గా ఉంది సార్ ఇప్పుడు.
ఓకే ఓకే. బంతి రైతులు ప్రతి ఒక్కరు వాడొచ్చు అంటారు.
ఎక్సలెంట్గా వాడాలి సార్. వాడితే గిన వాళ్ళకి ఎక్కువ ఫలితం ఉంటుంది, క్వాలిటీగా ఎక్కువ దిగుబడి వస్తుంది సార్.
మార్కెట్లో మీకు ఎలా ఉంది?
మార్కెట్లో మన పూలు ఈ బంతి పూలు ఉన్నట్లు ఎవరి ఉండవు సార్, ఇంత క్వాలిటీగా ఉన్నట్టు ఎక్సలెంట్గా ఉంటుంది సార్ మార్కెట్కు.
ఓకే, అంటే ప్రతి ఒక్క రైతు కూడా బంతికి ఆప్సైట్ వాడొచ్చు అంటారు.
ప్రతి ఒక్క రైతు వాడాలి సార్.
ఒక బంతికైనా ఇంకేమైనా ఫ్లవర్స్ మీరు వాడేవారా?
బంతికి వాడాను, చామంతికి వాడాను, సంపంగికి వాడాను సార్.
ఓ,
మూడు మూడు పంటలకు కంటిన్యూగా వాడుతున్నాను సార్.
అంటే ప్రతి ఒక్క రైతు వాడచ్చు.
ఖచ్చితంగా వాడాలి సార్, వాడితే ఎక్సలెంట్గా ఇది ఉంటుంది.
ఓకే, చూసారండి. సో రైతు మనకి ఆ ఫ్లవర్స్ ప్రతి దానికి కూడా ఇది వాడొచ్చు అనేసి ఓకే డైరెక్ట్ రైతే చెప్తున్నారనమాట.
ఎంత క్వాలిటీగా వచ్చిందో చూడండి సార్ మన పంట.
ఓకే, చాలా అద్భుతంగా ఉంది తోట. ఓకే, ప్రతి ఒక్క రైతు వాడాలి. సో మంచిగా బెనిఫిట్ తీసుకోవాలి. సో అప్సా ఎయిటీ అనమాట. ఓకే.
హాయ్ అండి, నమస్తే. నా పేరు లక్కమ్మ. నేను సత్యసాయి జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. నేను వరి వేశానండి. వరి పంటలో నేను యాప్సా ఎయిటీ అనేది వాడాను. సో నా వరి పంట చాలా బాగుంది, చాలా మంచిగా గ్రో అయ్యింది. ఏ విత్తనాల క్వాలిటీ కూడా చాలా బాగుంది. So thank you so much APSA. ఇక్కడ ఒకటి మీకు తెలియచేయాలండి, యాప్సా వాడిన పంట ఎలా ఉంది, యాప్సా వాడని పంట ఎలా ఉంది అని ఒక్కసారి చూపిస్తామండి మీకు. ఇది యాప్సా వాడిన పంట అండి, ఇది యాప్సా వాడని పంట అండి. సో డిఫరెన్స్ మీరే చూడొచ్చు ఎలా ఉందని. నాకు యాప్సా ఎయిటీని పరిచయం చేసిన వ్యక్తి దివ్య చిరంజీవి గారు. So thank you so much for them. మీరు కూడా ఇలా వాడుకొని మంచి దిగుబడి తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
పసిడి పంటలకే విలువే లేక ఓడిన ఓ రైతన్నా క్షమించు. నీ కష్టమిది, నీ గర్వమిది, నువ్వు కడుపున పెంచిన బిడ్డ ఇది, నీ గెలుపు ఇది, ప్రతి తలపు ఇది, నువ్వు పుడమితో చేసిన చెలిమిది. వ్యవసాయమనే నీ సాయముతో పులకరించిన నేల ఇది, మరి అందరి ఆకలి తీర్చిన చేతిని నోటికి నడిపే దారి అది. ప్రతి రైతు ఒక రాజంట, రాజరికాలే రద్దంట, రైతన్నా ఈ చోద్యం చూడరా. ప్రతిరోజు ఒక వార్తను వై కనిపిస్తావు పార్థివమై రైతన్నా, ఏ రాజ్యం నీదిరా. ఓ ఓ ఓ.